సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి ఇరవై ఏడు. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకంగా ఇచ్చు వారెవరైనా మీలో ఉన్నారా? మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది ఐదు. చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవము, తర్ఫీదుల తర్వాత దేవుని మందిర దర్శనము విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చెను. అందువలన దేవుడు నన్నెందుకు ఏర్పరచుకొనెనో నేను ఇప్పుడు ఎరుగుదును అని దావీదు అనుచున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధ వీరులకు ఆ పనిలో కొంత భాగమును నెరవేర్చు బాధ్యతను ఇచ్చుచున్నాడు. ఆ ధన్యత కేవలము మనఃపూర్వకంగా చేయువారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనము బోధించవచ్చును, ప్రార్థించవచ్చును, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చును. అయితే అది మనుషుని ఒత్తిడిని బట్టి జరిగించబడినచో అటుది దేవుని వలన అంగీకరించబడదు. బలవంతంగా కానీ లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని కానీ నీవు ప్రభు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలము ఉండదు. దేవుడు మనఃపూర్వకమైన సేవనే కోరుచున్నాడు.